Hello guys, welcome to my channel Mister Naveen Talkies. Kingdom ఈ మూవీ ట్రైలర్ అయితే నిన్న లాంచ్ అయింది. యాక్చువల్గా చాలా చాలా వెయిటింగ్ అయిందనమాట. మన తిరుపతిలో ఈవెంట్ పెట్టారు. ఈవెంట్ లాంచ్ ఈవెంట్లో కూడా కొంచెం అటు ఇటుగా లేట్ లేట్గానే టైం అనుకున్న టైంకి కాకుండా లేట్ అయిపోయింది రిలీజ్ అవ్వడం. అండ్ యూట్యూబ్లో మాత్రం ఎంతసేపు ఎంతమంది వెయిట్ చేశారో నాకు తెలియదు, కానీ ఆ మధ్యలో పెట్టిన ఆ ట్రైలర్ గురించి ఏదైనా వీడియోస్ పెట్టిన వాళ్ళకి మాత్రం వ్యూస్ బీభత్సంగా వచ్చేసినాయి. Because ఆ ట్రైలర్ గురించి సెర్చ్ చేసిన ప్రతిసారి ఏదో ఒకటి ఇలాంటివి ఇవన్నీ అప్లోడ్ చేయడం వల్ల ఇవన్నీ ముందుకు వచ్చేసినాయి కాబట్టి ఆ ట్రైలర్ లేకపోవడం వల్ల ఇవి చూడడం జరిగింది. సో దానివల్ల దానికి వ్యూస్ ఎక్కువ వచ్చాయి అనమాట. సో ఫైనల్గా అయితే లేట్ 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 చేసేసి almost ten forty five ten fifty around మధ్యలో ట్రైలర్ ట్రైలర్ అయితే రిలీజ్ చేశారు యూట్యూబ్లో అయితే. చాలా చాలా వెయిటింగ్, ఎందుకో మరి అది అప్పటికప్పుడు అనుకొని నాగవంశి కూడా స్టేజ్ మీద చెప్పడం జరిగింది అనమాట. ఎందుకో మరి ఎందుకు లేట్ అని తెలియదు. టైం చెప్పారు థర్టీ ఫస్ట్ అని రిలీజ్ అని చెప్పేసి, ట్రైలర్ లాంచ్ అని చెప్పేసి ట్వంటీ సిక్స్త్, బట్ అది లేట్ ఎందుకు అయింది అనేది తెలియదు. మన స్టేజ్ మీద నాగవంశి మేము అనుకున్న టైం చెప్పాం కాబట్టి ఖచ్చితంగా రిలీజ్ చేయాలి కాబట్టి చేస్తున్నాము, ఇంకా పని అవ్వలేదు, ఇంకా ఇప్పటికీ చెన్నైలో ఇంకా వర్క్ జరుగుతూనే ఉంది అని కూడా చెప్పడం జరిగింది. సో ట్రైలర్ అయితే చూసేస్తాను అనమాట. నైట్ చూశాను, చాలా అంటే చాలా ప్రామిసింగ్ అనిపించింది. అండ్ విజయ్ దేవరకొండ కంబ్యాక్ మూవీ అవుతుందేమో అనిపిస్తుంది. దట్టు మరీ టూ మచ్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టేంత ఓవర్ హైప్ అయితే సినిమా మీద క్రియేట్ అవ్వలేదు. బట్ ట్రైలర్ చూసినంత వరకు ట్రైలర్ కట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. అండ్ గౌతమ్ తిన్ననూరి డైరెక్టర్ కాబట్టి ఆయన మీద ఒక నమ్మకం అయితే ఖచ్చితంగా ఉంటుంది. జెర్సీ అండ్ ఆయన కంఫర్ట్ జోన్ నుంచి బయటకు వచ్చేసి కంప్లీట్గా ఒక యాక్షన్ ఫిలిం కూడా, యాక్షను ఇవన్నీ మిక్స్ అయ్యి ఒక మూవీ అయితే తీయడం జరుగుతుంది అనమాట. ఈ సినిమాలో అవన్నీ కనిపిస్తున్నాయి. అండ్ మన విజయ్ దేవరకొండకి బ్రదర్గా సత్యదేవ్, ఆయన చేసిన యాక్టింగ్, ఆయన చేసిన మూవీస్ నిజంగా మనకు తెలుసు. చాలా కష్టపడ్డ ఓన్గా ఎదిగిన వ్యక్తి అనమాట. సో అలాంటి యాక్టరు విజయ్ దేవరకొండకు బ్రదర్గా ఈ సినిమాలో చేస్తున్నాడు. ఈ స్టోరీ కూడా కొంచెం డిఫరెంట్ లెవెల్లో ఉండబోతుంది. Is a police character and మన విజయ్ దేవరకొండ పోలీస్ క్యారెక్టర్ అనమాట, కానిస్టేబుల్. సో ఒక సీక్రెట్ ఆపరేషన్ కోసమే సీక్రెట్ స్పైగా వేరే <clears throat> gang దగ్గరికి దానిలో జాయిన్ అవుతాడనమాట పోలీస్ ఆపరేషన్ కింద. మేబీ అక్కడ వెళ్ళడం వల్ల అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళ అన్నను చూసి వాళ్ళతో కలిసిపోతాడని అనుకుంటున్నా. సో అదే స్టోరీ లాగా అనిపిస్తుంది. వాళ్ళతో కలిసిపోయి వాళ్ళకు ఫేవర్గానే ఉంటాడేమో అనిపిస్తుంది. ఫైనల్గా ట్రైలర్లో చూపించిన కన్క్లూజన్ ప్రకారము ఆ పోలీస్ వాళ్ళు మాట్లాడుకున్నది కూడా లాస్ట్కి అదే అర్థమైంది అనమాట. సో మరి సినిమా రిలీజ్ అయినప్పుడు దీని గురించి మాట్లాడుకుందాం. దాంట్లో మొత్తం స్టోరీని మనకు ట్రైలర్ చూసి గెస్ చేయలేము కాబట్టి ట్రైలర్ చూసింది మనం సినిమా కంప్లీట్గా మనం ఎక్స్పెక్ట్ చేయలేము, సినిమా ఎలా ఉంటుందని చెప్పలేము, ఒక కోలికి తెరలేము. కాబట్టి సినిమా చూసిన తర్వాత దాని గురించి కంప్లీట్గా మాట్లాడుకుందాం మనం. ఆ రోజు థర్టీ ఫస్ట్ రోజు సినిమా రిలీజ్ అవుతాయి కాబట్టి అదే ప్రీమియర్స్ ఉంటాయో మరి లేకపోతే నార్మల్ రిలీజ్ అవుతాయో తెలియదు. Let's see. చూసిన తర్వాత కంప్లీట్ డిస్కషన్ చేసుకుందాం. Stay tune, love you. And నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.